నాలుగు వందల తొంభై ఆరో ప్రశ్న. నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పదహారో వచనం ప్రకారము అమాలేకీయులు ఎవరు మరియు ఆ యుద్ధం ఇంకా జరుగుతుందా అనేది వివరించండి.
నిర్గమకాండం పదిహేడు పదహారు చదువు.
నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పదహారో వచనం. నిర్గమకాండం పదిహేడు పదహారు. అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరములకు యుద్ధము అనెను.
అని అంటే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం వస్తున్నప్పుడు ఎవరు తగిలేరు?
అమాలేకీయులు.
అమాలేకులు తగిలేరు. ఈ అమాలేకులు ఎవరి సంతానము అని చూస్తే ఆది కాండం ముప్పై ఆరో అధ్యాయం, ఆది కాండం ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం.
ఆదికాండం ముప్పై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. శేయీరు మన్యములో నివసించిన ఎదోమీయుల తండ్రి అయిన ఏశావు వంశావళి ఇదే.
ఇదే.
ఏశావు కుమారుల పేర్లు ఇవే. ఏశావు భార్య అయిన ఆదా కుమారుడగు ఎలీఫజును, ఏశావు భార్య అయిన బాషెమతు కుమారుడగు రఘుయేలును, ఎలీఫజు కుమారులు తేమాను తేమాను ఓమారు, సెఫో, గాతాము, కనజు. తిమ్నా ఏశావు కుమారుడైన ఎలీఫజునకు ఉపపత్ని.
కాబట్టి తిమ్మన ఎవరు?
తిమ్నా ఏశావు కుమారుడైన
తిమ్మన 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 అనే వ్యక్తికి తిమ్మన ఏశావు కుమారుడైన
ఎలీఫజునకు ఉపపత్ని.
కాబట్టి తిమ్మన అనే సహోదరి ఆడామె, ఆమె ఎవరికి ఉపపత్ని?
ఏశావు కుమారుడు ఎలీఫజునకు ఉపపత్ని.
ఎలీఫజుకు. ఎలీఫజు ఎవరికి పుట్టాడు?
ఏశావుకి.
ఏశావుకు పుట్టాడులే. ఏశావుకి ఏ భార్య ఎవరు పుట్టాడు? ఆదా.
ఎలీఫజు ఆదా.
ఇప్పుడు ఏశావుకి మొత్తం ముగ్గురు భార్యలు. అందులో ఆమె పేరు ఏం పేరు?
ఆదా.
ఆదా. రెండో భార్య పేరు ఏం పేరు?
అహోలియబాము అహోలీబామును
అహైలుబామ. మరలా మూడో భార్య పేరు ఏం పేరు?
భాష బాషిమతో
బాషిమత్. అది ముప్పై ఆరో అధ్యాయం రెండు మూడు వచనాల్లో ఉంది.
రాయబడింది
ఇప్పుడు ఈ యొక్క ఏశావు యొక్క ఎన్నో భార్య కుమారుడుతను ఎవరు?
ఏష మొదటి మొట్టమొదటి భార్య
అమాలేకు. చదువది ఎలీఫజు. ఎలీఫజు ఎవరు కుమారుడు?
ఎలీఫజు ఏశావు కుమారుడు.
పదే వచనం.
ఆదికాండం ముప్పై ఆరో అధ్యాయం పదవచనం.
ఏశావు కుమారుల పేర్లు ఇవే.
ఇవే. ఏశావు భార్య అయిన ఆదా కుమారుడగు ఎలీఫజును.
ఆదా కుమారుడు. అది అంటే మొట్టమొదటి భార్య పేరు ఏం పేరు?
ఆదా.
ఆదా. ఈ ఆదాకు ఎవరు పుట్టారు?
ఎలీఫజు.
ఎలీఫజు పుట్టాడు.
ఎలీఫజు పుట్టాడు.
ఎలీఫజు ఎలీఫజును
ఎలీఫజును ఏశావు భార్య అయిన బాషెమతు కుమారుడగు రఘుయేలును, ఎలీఫజు కుమారులు తేమాను, ఓమారు, సెఫో, గాతాము, కనజు.
రఘుయేలును
తిమ్నా ఏశావు కుమారుడైన ఎలీఫజునకు ఉపపత్ని.
ఆమె ఎలీఫజుకు అమాలేకును కనెను.
అది ఇంతకీ తిమ్నా అనే ఆమె ఎలీఫజుకు అమాలేకుని కన్నది. ఎలీఫజు ఎవరు? ఏశావు కుమారుల్లో మొట్టమొదటి భార్య. ఏశావు కుమార్ ఏశావు యొక్క కుమారుల్లో పెద్ద కుమారుడు, అతని పేరేం పేరు? ఎలీఫజు.
ఎలీఫజు
ఎలీఫజు
అమాలేకును కనెను.
అమాలేకుని కన్నాడు. ఎవరి ద్వారా? తిమ్నా వల్ల. తిమ్నా ఏశావు కుమారుడు ఎలీఫజుకు ఉపపత్ని,
అవును,
అంటే రెండో భార్య. ఆమె ఎలీఫజుకు అమాలేకుని కన్నది. ఈ అమాలేకులు వెనక్కి వెళ్తే ఎవరు? ఏశావు సంతానం. ఏశావు ఎవరు? ఇస్సాకు యొక్క పెద్ద కుమారుడు.
పెద్ద కుమారుడు అబ్రహాం కుమారుడు.
ఇస్సాకు ఎవరు? ఇంతకీ అమాలేకులు ఇశ్రాయేలు ఎవరు?
అన్నద అన్నదమ్ములు పిల్లలు.
అన్నదమ్ములు. అంటే ఎంతకాలం అయిపోయింది? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు నువ్వెవడు అంటే నువ్వెవడు అని చెప్పేసి కొట్టుకోవడం. వీళ్ళందరూ బైబిల్ని బట్టి మాకు తెలుస్తుంది వీళ్ళందరూ ఒకటే. అసలు ప్రపంచం అంతా ఒకరికి ఒకరికే పుట్టారు. ఆయన ఎవరు?
ఆదాము.
మరి అంతే. ఇప్పుడు ఏమైపోయింది?
జాతులు,
కులాలుగా, జాతులుగా, మతాలుగా విడిపోయి, ఊర్లుగా, పట్టణాలుగా విడిపోయి నువ్వెవడు అంటే నువ్వెవడు మనుషులు.
మతాలు, ప్రాంతాలు.
అందుకనే మనుషులందరూ ఒకటే అంటున్నాడు దేవుడు, అందరూ సహోదరులు సహోదరులు. కాబట్టి ఈ అమాలేకీయులు ఏశావు యొక్క సంతానం. ఇశ్రాయేలీయులు ఎవరి సంతానం?
యాకోబు సంతానం,
యాస యాకోబు. యాకోబు ఏశావు ఎవరు?
ఇస్సాకు కుమారులు,
ఇస్సాకు కుమారులు, అన్నదమ్ములు.
అన్నదమ్ములు పిల్లలు
ఆ సంగతి తెలక వీళ్ళు దెబ్బలాటకి వచ్చారు.
వచ్చారు.
ఆఖరికి ఎక్కడ నిర్మూలించాడు మొత్తం ఏశావు సంతానాన్ని? ఏశావు సంతానాన్ని ఎక్కడ నిర్మూలించాడు తెలుసా? మొదటి సమూయేలు పదిహేను అధ్యాయంలో నిర్మూలించారు. చదువు, ఇక్కడ పోయింది మొత్తం ఏశావు సంతానం అంతా. మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయము పదిహేను మొదటి నుంచి
మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయము. ఒకనొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలీయులకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను.
పిలిచి
యెహోవా మాట వినుము. సైన్యములకు యెహోవా సెలవిచ్చిందేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలుకు చేసినది నాకు జ్ఞాపకమే, చేసినది నాకు జ్ఞాపకమే.
ఇశ్రాయేలుకి అంటే అమాలేకులు ఎవరు?
ఏశావు సంతానం.
ఇశ్రాయేలు ఎవరు?
యాకోబు సంతానం.
మరి అన్నదమ్ముల యొక్క పిల్లలు ప్రేమించాలా ద్వేషించాలా?
ప్రేమించారు
ఇశ్రాయేల్ని ఎవరు ద్వేషించారు ఇప్పుడు?
అమాలేకీయులు.
అమాలేకీయులు. ఎలా ఏమని ద్వేషించారు? ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదు పదిహేడు
ద్వితీయోపదేశకాండము
ఇరవై ఐదు
పదిహేడు ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదో అధ్యాయము పదిహేడవ వచనం.
పదిహేడు
మీరు ఐగుప్తు నుండి వచ్చుచుండగా ఇశ్రాయేలీయులు
ఎవరు? ఇశ్రాయేలు ఐగుప్తును వచ్చుండగా ఎంతమంది వస్తున్నారు?
మార్గమున ఒక ముప్పై లక్షల మంది అంటు.
ఒక నలభై లక్షల మంది వస్తున్నారు. కాలబలం కాక
మీరు ఐగుప్తుల నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకీయులు చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకునుము.
మీరు వచ్చుచుండగా చేసుకున్నాము.
అతడు దేవునికి భయపడక దేవునికి భయపడక మార్గమున నీకెదురుగా వచ్చి నువ్వు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనకనున్న బలహీనులందరినీ హతము చేశాను.
ఏంటి? దేవునికి భయపడక వచ్చి
కాబట్టి నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చున్న దేశములో చుట్టుపట్లున్న నీ సమస్త శత్రువులను లేకుండా చేసి నీ దేవుడైన యెహోవా నీకు విశ్రాంతి దయచేసిన తర్వాత ఆకాశము క్రింద నుండి అమాలేకీయుల పేరు తుడిచివేయవలెను.
చేసి తరువాత అమ్మయ్య, ఇంతకీ ఎందుకు ఈ గొడవ?
ఇది మర్చిపోవద్దు.
మళ్ళీ చదివది ప్రశ్న ఏంటి? ప్రశ్న సందేహం ఉంటుంది, జవాబు ఎక్కడి నుంచి ఎక్కడ తీసారో చూసుకో మరి.
నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పదహారో వచనం ప్రకారము అమాలేకీయులు ఎవరు?
అమాలేకులు ఎవరు? ఏశావు సంతానము.
మరియు ఆ యుద్ధం ఇంకా
ఆ ఏశావు సంతానము. ఆ అమాలేకులు ఇశ్రాయేలుకి అన్నదమ్ములు. అంటే
ఇశ్రాయేలీకి అన్నదమ్ములు.
అన్నలండి. అన్నెవడు?
ఏశావు, యాకోబు,
ఏశావు. తమ్ముడెవడు? మరి ఇంకేటి? ఎవరు అమాలేకులు? ఎవరు?
ఏశావు సంతానం,
అందరూ కలిసి అబ్రహాంలోంచి పుట్టారు. అబ్రహాం కుమారుడు ఇస్సాకు కుమారులు.
ఇస్సాకు, యాకోబు, యాకోబు ఏశావు.
ముందు ఏశావు చెప్పాలి నువ్వు.
ముందు ఏశావు, యాకోబు,
ఏశావు యాకోబు. ఏశావుకి ఎవరు పుట్టారు? అమాలేకు పుట్టాడు.
అమాలేకు పుట్టాడు.
అలా అలా చేసి, అవునా?
అంతే.
మొట్టమొదటి భార్యకి. దాని తర్వాత ఇశ్రాయేలీలు యాకోబు సంతానం.
యాకోబు సంతానం,
ఈ అన్నదమ్ములు తెలుసుకోకుండా ఏం చేశాడు? వీళ్ళు నడిచొస్తుంటే అలసిపోయారు. వాళ్ళు నడిచొస్తున్నారు పాపం, అలసిపోయి ఉన్నారు వాళ్ళు. అలసిపోయి ఉన్న వాళ్ళు ఏం చేశాడు?
అలసి ఉన్న వారిని,
వెనకాల ఉన్న వాళ్ళని శుభ్రం చంపేశాడు. అంటే అసలు ఇశ్రాయేలు ఏమైనా చేశారు ఆ అమాలేకుల్ని?
బలహీనులందరినీ ఏం చేయలేదు,
ఏం చేయలేదు. అరే వాళ్ళు నడుస్తూ వెళ్తుంటే వెనకాల ఉన్న వాళ్ళని అందరూ శుభ్రంగా ఏం చేశాడు?
హతము చే హతము చేశాడు హతము చేశాడు.
హతం చేశాడట. అందుకని దేవుడు చెప్పాడంటే మోషేకి, ఇప్పుడు ఏం చేయకండి వాళ్ళని, ఇప్పుడు ఏం చేయకండి, మీరు అలసిపోయి ఉన్నారు, మీకు స్వాస్థ్యంగా ఇస్తాను కదా దేశాన్ని. వెళ్ళిన తర్వాత ఆ దేశాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత మీరు కొంచెం బలపడిన తర్వాత క్షేమంగా ఉన్నప్పుడు అప్పుడు అమాలేకీల్ని అంటే ఏశావు సంతానాన్ని తుడిచేయండి. ఏం చేయాలి?
తుడిచేయను.
ఎక్కడుంది? ద్వితీయోపదేశ కాండం ఇరవై ఐదో అధ్యాయము పదిహేడు నుండి పంతొమ్మిదిలో చెప్పాడు.
పంతొమ్మిదో వచనం పంతొమ్మిది వచనం
ఇది క్రీస్తు పూర్వం ఎవరి కాలంలో చెప్పాడు? మోషే కాలంలో చెప్పాడు.
మోషే కాలంలో చెప్పారు.
ఎప్పుడు తుడిచేస్తున్నారు? సమూయేలు కాలం తుడిచేస్తున్నారు. సమూయేలు కాలంలో రాజు ఎవరు?
సౌలు రాజు.
ఎంతగా క్రీస్తు పూర్వం సౌలు ఎప్పుడు? క్రీస్తు పూర్వం సౌలు పదకొండు వందలు
పదకొండు వందలు వెయ్యి మధ్యలో,
పదకొండు వందలు వెయ్యి మధ్యన.
పదకొండు
సౌలు తర్వాత క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలు దావీదు. సౌలు కాలంలో వచ్చింది. అది ఎవరు జ్ఞాపకం చేశారు? దేవుడు జ్ఞాపకం చేశాడు సమూయేలు. సమూయేలు చెప్తున్నాడు ఎవరికి?
సౌలుకి.
చూడ తుడిచేసాడు చూడండి, ఎంత ఉంటుంది వాళ్ళకి, ఎక్కడెక్కడ ఏం జరిగిందో ఏం తెలుసు. మనం బైబిల్ దేవుడు మనం చదివి చదివించాడు కాబట్టి. కాబట్టి పదిహేనో అధ్యాయం పదిహేనో అధ్యాయము కిందకి రా,
మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం
కిందకి రా, ఇంకా కిందకి వస్తే అలాగా వచ్చేస్తా ఉంటే ముప్పై రెండో వచనం.
మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయము ముప్పై రెండో వచనం. సమూయేలు అమాలేకీయుల రాజైన అగగును నా దగ్గర తీసుకుని రండి అని చెప్పాను.
అదిగో మొత్తం ఈ దెబ్బలాట్లో ఎవరు ఓడిపోయారు? అమాలేకీయులు ఓడిపోయారు. క్రీస్తు పూర్వము పదకొండు వందలు వెయ్యి సంవత్సరాల మధ్యలో మొత్తం పదిహేను అధ్యాయం యుద్ధం చేశారు.
చేశారు చేశారు
యుద్ధము చేశారు. చేసిన తర్వాత ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆ కాలంలో అమాలేకీయుల్ని ఎవరు ఎవరు పరిపాలిస్తున్నాడు? అగాగు.
ఆగాగు అనే రాజు.
మరి చదువు
మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయము ముప్పై రెండవ వచనం ముప్పై ఒకటో వచనం.
ముప్పై ఒకటి ముప్పై ఒకటి
సమూయేలు తిరిగి సౌలు వెంట వెళ్ళెను.
ముప్పై ఒకటో వచనం.
ముప్పై ఒకటో వచనం అదే ఉందండి.
సమూయేలు
తిరిగి సౌలు వెంట వెళ్ళెను.
వెళ్ళాను ఎక్కడికి? దేనికి? దెబ్బలాటకి, అమాలేకీయుల మీద యుద్ధం.
సౌలు యెహోవాకు మొక్కిన తర్వాత సమూయేలు అమాలేకీయుల రాజైన అగగును నా దగ్గరకు తీసుకుని రండని చెప్పాను. అగగు సంతోషముగా అతని దగ్గరకు వచ్చి మరణశ్రమ నాకు గడిచిపోయినే అని చెప్పగా సమూయేలు నీ కత్తి స్త్రీలకు సంతు లేకుండా చేసినట్లు
నీ కత్తి స్త్రీలకు సంతు లేకుండా చేసింది. అంటే ఇస్రాయేలీల్ని క్రీస్తు పూర్వం పదిహేను వందల్లో వాళ్ళు అలసిపోయి నడుతున్నప్పుడు గర్భిణీ స్త్రీల్ని నరికి పారేశాడు. అప్పుడు గొడవ అనమాట ఇది. తర్వాత ఆ ఎన్ని వందల సంవత్సరాలు అయిపోయింది?
సమూయేలు నాలుగు వందల సంవత్సరాలు
అమాలేకులు ఇశ్రాయేలీల యొక్క స్త్రీల కడుపులు చీల్చేసి నాలుగు వందల సంవత్సరాలకే అవుతుంది ఈ సంగతి. తర్వాత అందుకనే తండ్రుల దోషం పిల్లలకు వస్తుందంట.
సమూయేలు నీ కత్తి స్త్రీలకు సంతు లేకుండా చేసినట్లు నీ తల్లికిని స్త్రీలలో సంతు లేకపోవునని అతనితో చెప్పి గిల్గాల్లో యెహోవా సన్నిధిని అగగును తుత్తినీలుగా నరికెను.
తుత్తినీలుగా నరికాడా?
నరికెను నరికేశాడు.
అక్కడతో గొడవలు పోయింది. అక్కడతో పదిహేనవ అధ్యాయం పదిహేనవ అధ్యాయం ఇక్కడ మొదటి సమూయేలు
ముప్పై
పద్దెనిమిది వచనం.
మొదటి సమూయేలు కింద పదిహేనవ అధ్యాయం పద్దెనిమిది వచనం. మరియు యెహోవా నిన్ను సాగనంపి నీవు పోయి పాపాత్ములైన అమాలేకీయులను నిర్మూలము చేయుము, వారు లయమగు వరకు.
నిర్మూలము చేయుము. ఎంతమంది చంపేయాలి?
పాపాత్ములకు అమాలేకీయులు నిర్మూలన చేయుము.
ఎంతమంది చంపేయాలి?
పాపాత్ములకు అమాలేకీయులను.
అంతకే అమాలేకులు ఏమని పిలువబడుతున్నారు దేవుని దృష్టిలో?
పాపాత్ములు.
పాపాత్ములు అంటే ఒక్కడు మంచోడు లేడు. ఒకడు
మంచోడు లేడు.
చూస్తేనే అబ్రహాం సంతానం అమాలేకులు. ఎవరిని బట్టి?
ఏశావుని బట్టి.
ఏశావుని బట్టి. వాళ్ళ పాపాత్ములు అయిపోయారు. వాళ్ళ పాపాలు వాళ్ళు ఒప్పుకోవడం లేదు. నాలుగు వందల సంవత్సరాలు కనిపెట్టాడు దేవుడు. నాలుగు వందల సంవత్సరాలు అంతే, వాళ్ళ పాపాలు ఒప్పుకోవటం లేదు.
కనిపెట్టారు.
మాట మాటకి ఇశ్రాయేలుకి విరుద్ధంగా మాట్లాడడం, వాళ్ళని చంపేత్తం చేస్తున్నారు. అంతే. ఏసేమన్నాడు అంతే, నిర్మూలము చేయి అని చెప్పగానే మొత్తానికి నిర్మూలము చేసి పారేశాడు.
చేయమని చేయి
ఇదండి ఈ ప్రశ్న ఏంటి?
అమా నిర్గమకాండము నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పదహారో వచనం ప్రకారము ఈ అమాలేకీయులు ఎవరు?
ఎవరు? అబ్రహాం ఆప అబ్రహామును అబ్రహాము కుమారుడైన ఇస్సాకు, ఇస్సాకు పెద్ద కుమారుడు ఏశావు, అంటే అబ్రహాం సంతానము.
ఏశావు సంతానం, ఇస్సాకు, ఏశావు సంతానం
ఇశ్రాయేలుకి ఏమవుతాడు?
అన్నదమ్ములు అవుతారు.
అన్నదమ్ముడు.
నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పదహారో వచనం ప్రకారం యాకోబు,
ఏశావు ఏశావు తమ్ముడు యాకోబు. తర్వాత యాకోబుకి ఇశ్రాయేలు, ఏశావుకి అమాలేకులు, యాకోబుకి ఇశ్రాయేలు, ఇద్దరికి గొడవ.
ఇశ్రాయేలీలు. అమాలేకీయులు ఎవరు?
ఎవరు చెప్పాం?
మరియు ఆ యుద్ధం ఇంకా జరుగుతూ ఉందా?
ఆ యుద్ధం జరుగుతలేదు.
అయిపోయింది.
ఎక్కడ అయిపోయింది? సమూయేలు కాలంతో అయిపోయింది. మొత్తం అందరిని చంపేశారు. ఇంకా ఏమనుకుంటున్నాడు? ఇంకా ఉందనుకుంటున్నాడు. ఇంకా ఎప్పుడు ఉంటుంది? ఇంకా ఉంటేనే, వాళ్ళు ఉంటేనే. ఎవరిని చంపేశారు తెలుసా? చిన్న పిల్లల్ని కూడా చంపేమన్నాడు. పదిహేను అధ్యాయం పదిహేను అధ్యాయం మూడవ వచనం.
మొదటి సమూయేలు పదిహేను అధ్యాయం మూడవ వచనం. కాబట్టి నువ్వు పోయి కనికరించక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబములనేమి అన్నిటిని హతము చేసి.
ఎవరిని?
పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి.
పురుషులు, స్త్రీలు, బాలురు, పసిపిల్లలు, ఆగు, అది మనిషి మనిషి సంతానం. ఎద్దులు గొర్రెలు సంగతి ఎలా ఉన్నాయి?
అవును, మనిషి అంతా పురుషులు స్త్రీలు,
ఎవరిని చంపేస్తున్నారు? వాళ్ళని చంపేసి పిల్లలు ఉంచితే
వాళ్ళు మళ్ళీ పెద్దలు అవుతారు.
దీనికి ఏం తెలలేదు, ఇంకా ఉన్నారేమో సంతానం, నువ్వు ఉంటే ఎక్కడ ఉందో చూపించమన్నాడు. మొత్తం ఒక్కళ్ళు లేకుండా చంపేశారు.
తుడిచేశారు.
అంటే ఏశావు సంతానం మొత్తం ఎక్కడ తెలిపోయింది? సమూయేలుతో, సమూయేలు కాలంతో, క్రీస్తు పూర్వం పదకొండు వందలతో రుయన్ అంటే తుడిచివేయబడింది.
సౌలు కాలం తుడిచివేయబడింది.
ఇక లేరని లేరు సార్. ఎవరైనా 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 సంజయ్ ట్వంటీ నైన్ ఇయర్స్, విజయవాడ.
అమాలేకీయులు లేరండి. సంజయ్ సంజయ్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, విజయవాడ.
తెలుసుకోవాలి బాబయ్య. అయిపోయింది, వీడియో క్లోజ్.